ఈ ఒకటి ఎకరా డెబ్బై సెంట్లలో మొదట రసాయన వ్యవసాయంలో నిమ్మ చెట్లు నాటింటిని. అవి పెరుగుదల సరిలేక ఒట్టి పుల్ల ఎక్కువ విషయం తీసివేయాలనే ఉద్దేశంతో ఉండేవాడిని. ఎప్పుడైతే ఈ పొలంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు మొదలుపెట్టి ఘనజీవామృతం, ద్రవజీవామృతం, కషాయాలు వాడడం మొదలుపెట్టానో అప్పటి నుంచి పంటలో పెరుగుదల, దిగుబడి చేతికి రావడం మొదలైంది. అందరికీ నమస్కారము. నా పేరు B. జయరామిరెడ్డి. మాది చక్రవర్తులపల్లె గ్రామము, చాగలమర్రి మండలము, ఆళ్ళగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా. మాకు ఆరున్నర ఎకరా వ్యవసాయ పొలం ఉంది. ఈ వ్యవసాయ పొలంలో మొదటి నుంచి కూడా నేను వ్యవసాయం చేస్తున్నాను. ఈ రసాయన వ్యవసాయం చేస్తుండేవాళ్ళం ముందుగా. ఈ రసాయన వ్యవసాయం వల్ల ప్రతి సంవత్సరం పెట్టుబడి పెరగడము, దిగుబడులు తగ్గడం గమనించాము. ప్రకృతి వ్యవసాయ సిఆర్పి సిద్ధయ్య గారు పనిచేసేవారు ముత్యాలపాడు యూనిట్లో. వారితో కలిసి నా పొలంలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి మొదలుపెట్టాను. ఒక ఆవును కొనుక్కున్నాను తొలుత. ఆవును కొనుక్కొని బీజామృతం, జీవామృతం, ఘనజీవామృతం ఇవన్నీ తయారు చేసుకుంటూ వాడడం మొదలుపెట్టాను. నీళ్ళ ద్వారా ద్రవజీవామృతం పారించడం, చెట్లపైన ద్రవజీవామృతం పదిహేను రోజులకు ఒకసారి పిచికారి చేయడం, ఇటువంటి పనులు మొదలుపెట్టాము. ఏదైనా చిన్న చిన్న పురుగు తెగుళ్ళు వస్తే నీమాస్త్రం, దశపర్ణి, అగ్నాస్త్రం, ఉమ్మెత్త జిల్లేడు కషాయం వంటివి పిచికారి చేస్తూ వచ్చాం. గత నాలుగు సంవత్సరాల నుంచి ఏక పంటల విధానము వదిలిపెట్టి బహుళ పంటలు తీసుకురావడం జరిగింది. మొదట ఈ ఏక పంటలు వేసేవాడిని. తర్వాత సిఆర్పి వేల్పుల సిద్ధయ్య గారి సహకారంతో అంతర పంటలు వేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా పురుగు తెగుళ్ళు తగ్గి పొలంలో బయోమాస్ పెరిగి పంటలు మంచి దిగుబడి ఇస్తాయని తెలియజేయడంతో అంతర పంటలు వేయడం మొదలుపెట్టాము. ఇక్కడ ప్రధాన పంట నిమ్మ తీసుకుంటే అంతర పంటలు దాదాపు ఇరవై రకాలు ఉంటాయి. వాటిలో బొప్పాయి, కంది, మునగ, పసుపు, అరటి, జామ, అన్ని రకాలు ఉంటాయి. బార్డర్ క్రాప్ వచ్చేసి నెపియర్ గడ్డి, అంటే ఇది పశువులకు ఆవులకు దానా కోసం, మేపు కోసము. తర్వాత ఒక సైడ్ వచ్చేసి కంది, ఇంకో సైడ్ వచ్చేసి మొక్కజొన్న, ఇట్లా నాలుగు రకాల పంటలు నాలుగు వైపులు వేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మొక్కలు తీసేసిన దగ్గర కూరగాయలు సాగు చేయడం జరిగింది. అందులో గడ్డ జాతి, తీగ జాతి ఆకుకూరలు అన్ని రకాలు వేసుకోవడం జరిగింది. ఆకుకూరలు గోంగూర, పాలకూర ఇటువంటివి, గడ్డ జాతి క్యారెట్, బీట్రూటు, ముల్లంగి, తీగ జాతి కాకర, బీర, సొర, దోస వంటివి వేసాము. ఎర్ర పంటలు ఆముదము, బంతి ఉన్నాయి. మా పొలంలో ఎప్పుడైనా తెగుళ్ళు, పురుగులు సమస్య వచ్చినప్పుడు ప్రధానంగా నిమ్మకు గజ్జి తెగులు వస్తుంది. ఈ గజ్జి తెగులు నివారణకు పేడమూత్రం, ఇంగు ద్రావణం సొంతంగా తయారు చేసుకొని వాడడం జరుగుతుంది. అంటే పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారి చేసుకుంటే ఈ గజ్జి తెగులు తగ్గిపోతుంది. అలాగే ఆకుముడత, నల్లి సంబంధించి వచ్చినప్పుడు నీమాస్త్రం మరియు ఉల్లిగడ్డల కషాయం ఈ రెండు కలిపి వాడినప్పుడు నివారణ అవుతుంది. ఇప్పుడు నిమ్మ మాకు రెండు సీజన్లో పంట ఇస్తుంది, రెండు కాపులు, సంవత్సరానికి రెండు కాపులు. ఖరీఫ్ సీజను ఇప్పుడు అయిపోయింది. ఈ ఖరీఫ్ సీజన్లో ఒక కోతకు ఎనభై బస్తాలు, మళ్ళీ రెండో కోతకు యాభై బస్తాలు, మూడో కోతకు యాభై బస్తాలు, మొత్తం నూట ఎనభై బస్తాలు మార్కెట్ చేయడం జరిగింది. మొత్తం దిగుబడి మీద ప్రధాన పంటలో వచ్చిన ఆదాయము రెండు లక్షల పదహారు వేలు, యాభై వేలు పెట్టుబడి పోను ఒక లక్ష అరవై ఆరు వేలు మిగులు రావడం జరిగింది. అలాగే అంతర పంటలు పెట్టడం వల్ల అదనపు ఆదాయం రావడము, ప్రధాన పంటకయ్యే ఖర్చు మొత్తం అంతర పంటల ద్వారా వచ్చి ప్రధాన పంటలో వచ్చే దిగుబడి మొత్తం మాకు పెట్టుబడి లేకుండా ఆదాయం రావడం మొదలైంది. డెబ్బై మూడు వేలు అంతర పంటల ద్వారా దిగుబడి రాగా ఎనిమిది వేలు పెట్టుబడి అయింది. ఎనిమిది వేలు పెట్టుబడి పోను అరవై ఐదు వేలు ఆదాయం మిగులు వచ్చింది. మనం ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మేము గమనించిన అంశాలు ఏమిటంటే, మనం అప్పులు ఎక్కువ చేయవలసిన అవసరం ఉండదు. బయట నుంచి ఎరువులకు, పురుగు మందులకు పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం ఉండదు. పురుగు మందులు మనమే తయారు చేసుకుంటాము, ఎరువులు మన పశువుల ద్వారా వస్తాయి, పొలంలో మార్పు వస్తుంది. ప్రతి సంవత్సరంకి పెట్టుబడి తగ్గుతూ ఆదాయం పెరుగుతూ వస్తుంది. ప్రధాన పంటలో వచ్చే మొత్తం ఆదాయం మనకు చేతికి అందడం, అలాగే మన కుటుంబంలో కనీసం ఒక రెండు ఎకరాల్లో అన్ని రకాల పంటలతో మనం పండించుకొని జీవనం సాధించవచ్చు. ఎటువంటి నష్టాలు లేకుండా సస్టైనబుల్ అగ్రికల్చర్ చేయాలంటే ప్రకృతి వ్యవసాయం తప్పకుండా చేయవలసి ఉంది.